డౌన్ చేయబోయా.
పది సంవత్సరాలు ఏడు సంవత్సరాల పైన ఉన్నవి ఏంటా అనేది చూసుకుంటే three not seven attempt murder, చంపాలనే ఉద్దేశంతో అతన్ను కాళ్ళు కట్టేసి ఆ రోజు అతను చిత్రహింసలు పెట్టారు. బెల్ట్ బెల్ట్ రబ్బర్ బెల్ట్స్తో కానీ పెద్ద పెద్ద ఆయుధాలు తీసుకొని ఆ కాళ్ళ అరకాళ్ళకి ఈ ప్రొఫెషనల్స్ని ఎట్లా కొడతారో ఆ విధంగా కొట్టినందువల్ల ఆ లోపల లోపల ఆ కన్ఫ్యూజన్స్తో పాటు ఎముక ఎముక విరిగింది ఎముక విరిగింది ఆయన మాజీ ఎంపీ గారికి ఎముక విరిగినందువల్ల ఆయన నడవలేకపోతున్నాడు.
ఫ్రాక్చర్స్
ముందే అబ్బాయి మెట్లెక్కి ఇంటర్ ఇంట్రాగేషన్ పోయేటప్పటికి ఇంట్రాగేషన్ రూమ్ లో పోయేటప్పుడు చక్కగా నవ్వుకుంటూ వెళ్ళారు, ఎవరు అసిస్టెన్స్ లేకుండా.
డౌన్ చేయండి.
రిటర్న్ లో వచ్చేటప్పుడు ఇద్దరు ముగ్గురు అసిస్టెన్స్ తీసుకొని కుంటుకుంటూ చాలా ఇబ్బంది పడుతూ మూలుగుతూ రావటం. అందులో ఆ ఇంట్రాగేషన్ టైంలో కరెక్ట్గా పదకొండున్నర రాత్రి ఆ తతిమా వాళ్ళందరినీ కూడా చూడండి, అక్కడ విషయం చూడండి మీరు. ఆ సునీల్ కుమార్ అనే అతను ఇప్పుడు ఉన్న ఈ పాల్ గారు, ఈ పాల్ అనే అతను అక్కడ వాళ్ళందరినీ కిందకు పంపించేశారు. మీరు ఈ కనుచూపు మేరలో ఉండటానికి లేదు, వెళ్ళిపోండి అని నమ్మండి. ఆ కింద వెళ్ళి వాళ్ళు ఒక వంద వంద మీటర్ల దూరంగా ఉంటే అప్పుడు ఆయన అరుపులు భయంకరంగా అతివీన దీనంగా పెద్ద పెద్దగా అరవటం కూడా జరిగింది. అది ఎవరు పోలీసు విట్నెస్లే చెప్పారు. ఆయన ఆయన అరుపులు మేము విన్నాము, ఆయనే అరిచారు, అది ఆయన గొంతే మేము విన్నాము అని కూడా మాకు మా ఇన్వెస్టిగేషన్లో తేలింది. కాబట్టి ఇప్పుడు పరిస్థితి
సార్ ఇప్పుడు సార్ ఆ రోజు సీన్ లో సునీల్ కుమార్ గారు ఉన్నారు అక్కడ.
కోర్టు కోర్టు ఎన్ని రోజులు
ఉన్నారు, వచ్చారు సునీల్ కుమార్ ఉన్నారు, ఏ వన్ ఏ వన్ ముద్ర ముద్దాయి ఉన్నారు.
డిసెంబర్ పది వరకు. సార్ ఇటు తిరగండి. సార్ ఇటు తిరగండి.
ఆ అతనే అతనే ఇదంతా ప్రోద్బలం చేసి ఆ కొట్టేటప్పుడు ఆ కొట్టేటప్పుడు వీడియో తీయటం కూడా ఆయనే సునీల్ కుమార్ వీడియో తీసేసి మా ఆ విధంగా పై వాళ్ళకి పంపించారు. ఆ పై వాళ్ళు ఎవరు అనేది మాకు తెలియదండి, అది ఇంకా
సార్ సార్ సునీల్ కుమార్ గారితో ఇంకా ఐపీఎస్ ఎవరున్నారు అక్కడ?
అది ఇంకా ఇన్వెస్టిగేషన్ లో తేలాలండి. మేము అందుకే ఇప్పుడు రేపు రేపు పిటిషన్ పిటిషన్ వేస్తున్నాం, రేపు కస్టడీ పిటిషన్ వేస్తున్నాము.
సార్ కోర్టు కోర్టు ఎన్ని రోజులు
ఇంకా ప్రైమరీ స్టేజ్ లోనే ఉంది ఇన్వెస్టిగేషన్. ఈ టైంలో మీరు ఏమి అడగటానికి లేదండి. రేపు ఆ పాల్ అనే అతన్ని, ఆ నాలుగో ముద్దాయిని కస్టడీ కస్టడీకి తీసుకున్న తర్వాత కస్టడీకి తీసుకున్న తర్వాత కూలంకషంగా ఏమైంది ఏంటనేది మా S P Ongole superintendent of police ఆయన దీంట్లో ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ పూర్తిగా అన్ని వివరాలు త్వరలోనే తేలుతాయి.
సార్ ఇటు తిరగండి. ఎన్ని రోజులు రిమాండ్ విధించారండి?
సార్ ఎన్ని రోజులు కోర్టుకి కోర్టుకి
పద్నాలుగు రోజులు ఇచ్చారండి.
ఏ
పది
సార్ కోర్టుకి ఎన్ని
ఎక్కడికండి?
డిసెంబర్
రోజులు కస్టడీ కోరే
ఏ జైలు కండి?
డిసెంబర్ డిసెంబర్ పదో తారీఖు వరకు ఇచ్చారు.
అవకాశం ఉంది?
ఏ jail?
Custody court custody court ఎన్ని రోజులు కోర్టు కోరనున్నారు కస్టడీలోకి?
Jail jail
మేము పది రోజులకు అడుగుతున్నామండి. పది రోజుల్లో జడ్జి గారు ఇష్టం, పది రోజులు ఇస్తారా ఆరు రోజులు ఇస్తారా అనేది జడ్జి గారి ఇష్టం. మేము పది రోజులకి రేపు ఎల్లుంట్లో మేము కస్టడీ పిటిషన్ వేయబోతున్నాం. ఆ కూలంకషంగా తతిమా ఫ్యాక్ట్స్ అన్ని కూడా బయటకు వస్తాయి. దీంట్లో ఏ కుట్ర కోణం దాగుంది, ఎవరు ఆ పై వ్యక్తి ఎవరు, ఈ ఈ టార్చర్ చేసేటప్పుడు ఆ వీడియో తీసేసి ఎవరికి పంపించింది అనేది కూడా ఈ కుట్ర కోణంలో బయటపడబోతుంది.
ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
ఇప్పుడు ఇక్కడ డిస్ట్రిక్ట్ జైలుకి తీసుకెళ్తున్నారండి, జిల్లా జైలు జిల్లా జైలు.
జిల్లా జైలు, గుంటూరు జిల్లా.
Okay, thank you.